హాయ్ అండి, రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ మసాలా కర్రీ ఇంట్లోనే క్విక్గా 10 మినిట్స్లో ఎలా చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో చూపిస్తా రండి. ఫస్ట్ అయితే కన్నా మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, అల్లం, టమాటా, ఇంకా చెక్క, లవంగం, మిరియాలు, ఇంకా ఇందులోకి కారము, ధనియాల పొడి, ఉప్పు, పసుపు, ఇంకా చికెన్ మసాలా పౌడర్ వస్తుంది కదా అది 1 టేబుల్ స్పూన్ అన్నీ వేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఆ పేస్ట్ పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులోనే కాస్త నూనె వేసి మనము క్యూబ్స్గా కట్ చేసుకున్న పన్నీర్ని కాస్త అట్లా రోస్ట్ చేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. పన్నీర్ని ఎక్కువ కదపకూడదు, ఎక్కువ కదిపామంటే చెదిరిపోతుంది. పన్నీర్ని పక్కన తీసి పెట్టుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లోకి ఆయిల్ కాస్త వేసి సాసవలు, జీలకర్ర, ఇంకా మళ్ళీ లవంగాలు, చెక్క వేసుకొని కొంచెం అలా అది మంచి స్మెల్ వచ్చేంత వరకు వెయిట్ చేసి తర్వాత పచ్చిమిరపకాయ, సన్నగా కట్ చేసిన ఎర్రగడ్డ, టమాటా వేసి కొంచెం ఫ్రై చేయాలి. అది కాస్త మగ్గిన తర్వాత మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, అది ఇందులో వేసి బాగా ఫ్రై చేయాలి. పచ్చి వాసన వెళ్ళిపోవాలి. మసాలా బాగా కుక్ అయింది అని ఎలా తెలుస్తుంది అంటే పెనం నుంచి సపరేట్ అవుతుంది మసాలా. అప్పుడు అందులోకి మనకు కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకొని కొంచెం ఉడకనివ్వాలి. అది ఉడికిన తర్వాత మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ ఉన్నాయి కదా అవి ఎత్తి ఇందులో వేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకున్నామంటే కనుక అంతే టేస్టీ టేస్టీ పన్నీర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. జస్ట్ మనకు ఒక 15 మినిట్స్ టైం పడుతుంది అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.